చీర ఫ్రీగా ఇస్తున్నా అండి, మీరు విన్నది నిజమే, శారీ ఫ్రీ. అది మా జోస్ బొటిక్. సో ఫేస్బుక్ పేజ్లో జోస్ బొటిక్లో రోజు పోస్టింగ్స్ ఉంటాయి. నా బొటిక్ ప్రమోషన్ కోసం అప్పుడప్పుడు యూట్యూబ్ నా యూట్యూబ్లో ఇలా ఆఫర్ పెడుతూ నేను ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. బట్ చిన్న గేమ్ అనేది పెడతాను అంతే. నేను పోస్ట్ చేసిన వీడియో ఉందిగా, డిఫ్యూజర్ అంటే మంచి స్మెల్ వచ్చే డిఫ్యూజర్ తోటి మనం ఇల్లంతా గుమగుమలాడేటట్టు చేసుకోవచ్చు. సో అది ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే ఈ వీడియో చూసేటప్పుడు మీరు చేయాల్సిందల్లా ఒక్కటే అండి, కర్పూరం అని నేను అనడం ఎన్నిసార్లు వచ్చిందో మీరు లెక్క పెట్టుకొని జస్ట్ కామెంట్ సెక్షన్లో పెట్టండి, అంతే అండి. So simple. ఎవరైతే లాటరీలో గెలుచుకుంటారో నేను ఆ గెలిచిన వాళ్ళని కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తానండి. సో మీకు అందరికీ కనిపిస్తారు వాళ్ళు. సో వాళ్ళని నేను పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి ఈ శారీ పంపటం అనేది జరుగుతుంది. ఓకేనా? మరి ఈ వీడియోలోకి ఎంటర్ అవుదాం. జాగ్రత్తగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి విని కామెంట్ అనేది పెట్టండి. ఓకేనా? Hello friends, welcome to my channel C I D triple zero. ఇవన్నీ ఎంతో అద్భుతమైన రిఫ్రెషింగ్గా ఉండే అరోమా స్మెల్ మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎలాగో చూద్దాం మరి రండి. అన్నీ ఏంటనుకుంటున్నారా? డింగ్ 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 ఇవన్నీ ఏంటివి? సో మీకు ఒక కొత్త టాపిక్ చెప్దాం అనుకుంటున్నా, అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో చేస్తాను. సో ఇల్లు రిఫ్రెషింగ్ ఉండాలంటే జనరల్గా మనం లేడీస్ ఏం చేస్తాం, ఇంట్లో సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తాం మనం. కథ ఇది ఎంతసేపు ఉంటుందండి ఈ వాసన? ఇలా కాకుండా మంచి అరోమా స్మెల్ ఇంట్లోకి రాగానే ఎక్కడో ఉన్నట్టు, లేదంటే మనం పిక్నిక్స్కి వెళ్ళినప్పుడు అక్కడ రెస్టారెంట్స్లో వస్తాయి, లేదంటే ఒక ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ జరిగే దగ్గర ఒక అరోమా లాంటి ఫ్లేవర్స్, మంచి ఫ్లేవర్స్ రావాలి అంటే కనుక మనం ఏం చేయాలి అనేది ఈ వీడియో అండి. సో ఇక్కడ నేను వాడుతున్నాను డిఫ్యూజర్, దీన్ని డిఫ్యూజర్స్ అంటారు. సో దీంట్లో మంచి అరోమా స్మెల్ని మనం ఎలా తెప్పించవచ్చు అనేది ఈ వీడియో. హోమ్ మేడ్ అరోమా, మనం ఏం కొనుక్కోకర్లా. మామూలుగా అయితే ఆన్లైన్లో మనం ఇట్లా డిఫ్యూజర్ ఆయిల్ అంటే మనకి ఇట్లా దొరుకుతుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి ఇందులో, లావెండర్ అని, కానీ ఇది ఎక్కువ మోతాదులో వేయకూడదు. వాటర్ కొంచెం మిక్స్ చేయాలి. ఇది ఎంత క్వాంటిటీ ఉందో అంతకి వాటర్ మనం ఒక డబ్బాలో మిక్స్ చేసుకొని డెఫ్యూ డిఫ్యూజర్ ఆయిల్ అనేది వాడాలి. ఎందుకంటే అది చాలా స్ట్రాంగ్ అయిపోయి హెడేక్ వస్తుంది. సో ఇప్పుడు నేను ఇది ఆర్టిఫిషియల్ నేను చెప్పట్లేదు, నేను ఇప్పుడు మీకు న్యాచురల్గా మనం ఇది ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ ఇంట్లోకి రాగానే సువాసనలు వచ్చేటట్టుగా ఎలా మనం ఇంట్లో ఉన్న వస్తువులతో. సో మీకు ఇక్కడ బయట ఇదేంటి థెరపీ క్లినిక్లో వీళ్ళు అరోమా ఆయిల్లో వాటర్ కలిపి ఇట్లా బాటిల్లో పెట్టుకుంటారు. వాళ్ళు ఎవ్రీడే చేస్తారు కాబట్టి సో ఆయిల్ని ఇట్లా పైన పోసి చేస్తున్నారు చూడండి. అది లైట్ బ్లూయిష్ షేడ్గా ఉంది. ఆ వేడి స్టార్ట్ అయినాక బ్లూ మనకు కనిపిస్తుంది. సో ఇలా లైట్ వెలిగించి సింపుల్గా పెట్టి ఒక కార్నర్లో పెడుతున్నాడు. మేమేదో పని మీద ఎవరి కోసం వెళ్ళి నేను ఇది వీడియో తీశాను. తీసి నాకు ఇది ఎందుకు అందరికీ చూపించకూడదు అని ఐడియా వచ్చి నేను ఈ వీడియో తీశాను అనమాట. అట్లాగే ఇదేంటంటే అమెజాన్లో మనకు దొరికిపోతుంది. అమెజాన్లో కానీ ఆన్లైన్లో కానీ డిఫ్యూజర్ ఆయిల్స్ అన్నా లేకపోతే అరోమా ఆయిల్స్ అంటే మనకి ఈజీగా దొరుకుతుంది.
ऐसा हम्म अब कुछ भी नहीं लगता, ऐसा रखे तो कवर्स लगता।
చూసారా, అది వేడెక్కిన కొద్దీ బ్లూ కలర్ మనకి ఇట్లా ఆ మూల ఈ మూల పెట్టారు. వేడెక్కిన కొద్దీ బ్లూ కలర్గా వచ్చేస్తుంది. వాళ్ళు వాడింది ఏంటంటే లావెండర్ కలర్ అని చెప్పింది ఆవిడ, లావెండర్ ఫ్లేవర్ అంట.
న్యాచురల్గా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అండి. సో మరి వీడియోలోకి వచ్చేసేయండి.
సో ఇది డిఫ్యూజర్ అండి. సో వెలిగించి వెలిగించి ఇలా అయింది, ఒకవైపు ఇలా ఉంటుంది. సో డిఫ్యూజర్లో మనం ఇలా మనకి టీ లైట్ అనేది కావాలి. సో వెలిగించి ఇలా పెట్టాలి. ఇక్కడ మనకు కావాల్సినవి మనం కలుపుకోవాలి. సో ఫస్ట్ నేను చూపించేది ఏంటి అంటే సింపుల్గా మనం ఆరతి కర్పూరం ఉంటుంది కదా, హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, దీంతో నేను చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన వస్తువులు ఏంటంటే హారతి కర్పూరం బిళ్ళలు, చిన్న దాసిన చెక్క ముక్క అండ్ ఒక ఒకటి రెండు లవంగాలు. ఎక్కువ వేయకూడదు, ఇవి చాలా లైట్గా వేయాలి. స్ట్రాంగ్ ఫ్లేవర్ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి. ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్, మీకు ఎలా నచ్చుతుంది అనేది మీరు ట్రయల్ చేస్తూ ఉంటే తెలిసిపోతుంది. సో వీడియో క్లియర్గా చూడండి, ఒక్కసారి మొత్తం చూస్తే ఐడియా ఉంటుంది. సో ఈ ఆరతి కర్పూరం బిళ్ళల్ని నేను రెండు తీసుకున్నాను. మనం నాలుగు ఈ లైటింగ్ వెలిగేదాకా వేయాలంటే నాలుగు అవుతాయండి. సో నేను మీకు చూపించడం కోసం నేను రెండు వేసాను ఇక్కడ. దాన్ని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ దాసిన చెక్క లవంగం తీసుకున్నాం కదా, ఫస్ట్లో తక్కువ వేసుకోండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఇది, అందుకని ఇట్లా తక్కువ కొంచెమే వేసుకోండి. మీకు కాదు ఇంకెక్కువ కావాలి అనిపించినప్పుడు మాత్రమే ఎక్కువ వేసుకోండి. సో ఇట్లా తీసుకోండి. ఖచ్చితంగా కూడా ఇల్లు ఎప్పుడు గుమగుమలాడుతూ ఫ్రెష్గా ఉండాలండి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. దాన్ని మెత్తగా పౌడర్ చేసేసేయాలి. చేసేసి ఇప్పుడు దీన్ని ఈ మెత్తగా దంచుకున్న మనం లవంగం దాసిన చెక్క పౌడర్ని ఈ మనం ఇందాక ఆరతి కర్పూరం కర్పూరం నులిమి పెట్టుకున్నాం కదా, దాని మీద వేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెమే వస్తుంది కదా పౌడర్, మెత్తగా మెత్తగా కూడా అక్కర్లా, కచ్చపిచ్చిగా అట్లా దంచేసుకోవచ్చు. సో మీకు చూపించడానికి ఇట్లా టీపాయ్ మీద పెట్టి చేస్తున్నాను. యాక్చువల్గా ఇది ఎక్కువసేపు టీపాయ్ మీద పెట్టకూడదు, యాక్చువల్ కిందే పెట్టుకోవటం బెటరు, ఎందుకంటే మనకి కన్వీనియంట్గా ఉంటుంది. ఒక ఇది ఒకసారి అది లైట్ వెలిగించిన తర్వాత చాలా వేడెక్కిపోతుంది. సో దీన్ని మంచిగా వేలుతోటి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక కొంచెం రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ కలపండి. రోజ్ వాటర్ లేదు అనుకుంటే కనుక మీరు ఆయిల్ వేయచ్చు, నూనె వేయచ్చు. సో నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను, నాకు రోజ్ వాటర్ లేదు కాబట్టి కొంచెం ఆయిల్ అనేది నేను కలిపాను. సో ఆయిల్లో కలిపితే ఎక్కువసేపు కొంచెం ఆ స్మెల్ అనేది వస్తుందని ఆయిల్లో సో పుల్లతో మంచిగా కలిపేసి ఇప్పుడు నేను ఆ లైట్ వెలిగిస్తాను అండి. సో చక్కగా కరిగిపోయింది చూడండి. సో ఇది మిక్చర్ నెంబర్ వన్. ఇలా మనం చేసాము. చేసినాక ఇప్పుడు ఈ లైట్ వెలిగించి దాంట్లో పెట్టేసి ఎక్కువసేపు మాత్రం ఇక్కడ ఉంచకూడదు, ఎందుకంటే మొత్తం టోటల్ యూనిట్ అది చాలా వేడెక్కిపోతుంది. సో ఊరికే మీకు చూపించటం కోసం టీపాయ్ మీద పెట్టి, అస్సలు టీపాయ్ మీద పెట్టకూడదండి, చాలా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి గ్లాస్ టీపాయ్ అయితే పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇట్లా అందుబాటులో పెట్టొద్దు. పిల్లలు ఉంటే కనుక అందకుండా చాలా దూరంగా కార్నర్స్కి అట్లా పెట్టుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది, ఇది కాలుతుంది అందుకని. కానీ ఇంత వేడిగా ఉన్నా కానీ పింగాణి ఇది పగలదు, ఇది తయారు చేసిందే దీనికోసము. అసలు ఏమాత్రం పగలదు, పగులుతుందేమో అనుకుంటాం మనం, పగలదు. సో దీన్ని ఇట్లా మెల్లిగా కరుగుతూ ఫ్లేవర్ పొగలు వస్తుంది చూసారా, మీకు కనిపిస్తుందా పొగ? సో ఎంత మంచిగా ఉందంటే అండి, కర్పూరం వాసన చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో కూడా ఈ మసాలా వాసన రెండు కలిపి గుమగుమ పొగలు వస్తున్నాయి చూడండి. సో ఇట్లా నేను అయితే ఒక చిన్న రోలు మీద ఇలా పెట్టాను. ఇందాక దంచిన వేడిగా ఉంటుంది కదా బాగా. ఇలా ప్రతిరోజు కూడా ఇంట్లో కర్పూరం వెలిగిస్తే చాలా మంచిదిను, క్రిమికీటకాలు చనిపోతాయి అంటారు. అందుకే దేవుడి పూజలో కూడా మనం కర్పూరం వెలిగిస్తాము. ఇన్ కేస్ వెలిగించకపోతే ఇలా డిఫ్యూజర్లో కర్పూరం వేసి వెలిగించండి. ఇలా మసాలా వేయకపోయినా రెండు కర్పూరం బిళ్ళలు వేసి అలా కార్నర్లో పెడితే చిన్న పసిపిల్లలు ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు కాంబినేషన్ రెండో కాంబినేషన్ చూపిస్తాను. మామూలుగా బయట కాఫీ షాప్స్లో మనకి ఎట్లా ఫ్లేవర్ వస్తుంది ఆ టైప్ ఆఫ్ ఫ్లేవర్ చాలామంది ఇష్టపడతారు. సో ఈవినింగ్ అవ్వంగానే మనం టీ కాఫీ తాగే టైంలో ఇవి పెట్టామంటే ఇంకా తాగాలి అనిపిస్తుంది అన్నమాట. గుమా గుమా ఒక రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో కొంచెం కాఫీ పౌడర్లో రోజ్ వాటర్ కానీ వాటర్ కానీ యాడ్ చేయాలి. చేసి అలా కింద వేడికి నేను నేను ఇందాక చేసిన దాంట్లోనే అది అయిపోయినాక ఇది వేసాను అనమాట. సో రోజుకు ఒక ఫ్లేవర్ మనం ఇట్లా రకరకాలుగా ట్రై చేయొచ్చండి. అసలు ఇవి తెలిస్తే మాత్రం అసలు ఎన్నో ట్రైల్ చేయొచ్చు మనం, సరదాగా ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఫ్లేవర్ కనిపెట్టొచ్చు. మరి వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.